అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అంటారు?
నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
బీఆర్ఎస్ ఎందుకన్నా?
అన్న, అభివృద్ధి పనులు అనేది మాగంటి గోపినాథ్ ప్రతి ఇంటింటికి చేర్చిండు అన్న. ప్రతి పథకం ఒకటి కేసీఆర్ పెట్టిన పథకాలు కానీ ప్రతి ఇంటికి చేరినాయి. ఆ తర్వాత అభివృద్ధి అనేది ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలలో ఏ ఒక్క కార్యక్రమం కూడా మొదలైనట్టు కనిపించలేదు నాకు మా ఏరియాలో, జూబ్లీ ఇక్కడ రహమత్నగర్ డివిజన్లో. అందుకని మళ్ళీ బీఆర్ఎస్ వస్తేనే ఆయన స్థానంలో మాగంటి సునీత గారు ఉన్నారు కదా, ఆమె గెలుస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ నవీన్ యాదవ్ పేరు కూడా బాగానే వినిపిస్తుంది కదా మరి.
అంటే వాళ్ళది ఇంతకుముందు ఉన్న బ్యాక్గ్రౌండ్ పరిస్థితులు చూసుకుంటే మళ్ళీ అల్లకల్లోలాలు చెలరేగుతాయేమో ఆయన గెలుస్తే అన్నది ఒక అనుమానంగా ఉంది కదా. దానివల్ల ఆయన ఆయన రాకపోతేనే బెటరు. అది ఎందుకంటే వాళ్ళ నాన్న ఫ్యామిలీ అన్నీ కూడా కొన్ని ఉన్నాయి కదా, ఇంతకుముందు కూడా అందరికి తెలిసిన విషయం అది అంతా.
మరి ఇప్పుడు ఇక్కడ బీజేపీ పరిస్థితి ఎట్లుంది జూబ్లీహిల్స్లో?
బీజేపీ అనేది లేదన్న ఇక్కడ మా రహమత్నగర్ డివిజన్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కూడా చూసుకుంటే బీజేపీ అనేది ఎక్కడ కూడా కనబడదు దీంట్లో. ఓన్లీ మాగంటి మన బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అందుకున్న పథకాలు కానీ, ఇక ఇక్కడ ఇప్పుడు ఈ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది కదా, ఇది ఒక టైంలో ఒక కొండలు అట్లాంటిది ఒక ఒక ఆట స్థలంగా ఉండాలి అని చెప్పి తొమ్మిది ఎకరాలు కేటాయించిండు. అక్కడ వాటర్ రిజర్వాయర్ కూడా మాగంటి గోపినాథ్ ఆధ్వర్యంలోనే జరిగింది. అక్కడ కింద వచ్చేస్తే ఫంక్షన్ హాల్, బస్తీ దవాఖాన్లు, రోడ్లు ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదన్న. ఇక్కడ చూసుకుంటే కార్మిక నగర్లో కూడా చాలా స్లమ్, అంటే ఒక బస్సు పోతే ఇంకో బస్సు రావడానికి ఉండకపోతుండే. అట్లాంటిది మాగంటి గోపినాథ్ ఆధ్వర్యంలో వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇప్పించేసి ఆ రోడ్ వైండింగ్ చేయించడం కానీ, ఇప్పుడు జరిగిన ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా బీఆర్ఎస్ ఆధ్వర్యంలోనే జరిగినాయి. మళ్ళీ బీఆర్ఎస్ వస్తేనే ఇక్కడ మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది అన్నట్టు మా ఒక ఉంది మాకు.